Hi friends, welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ కనబడుతున్నటువంటి జతలు వచ్చేసి కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జతలు మరి ఉత్తనూరు సీనియర్ విభాగం పోటీలకు అయితే రావడం జరిగింది. మరి ఇక్కడ కనబడుతున్నటువంటి గిత్త వచ్చేసి అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త. అయితే ఇక్కడ పట్టుకున్నటువంటి వ్యక్తి కూడా వచ్చేసి మరి బాలకృష్ణ గారికి బిగ్ ఫ్యాన్ అంట. అయితే అతను అఖండ సినిమాకు వెళ్ళినప్పుడు ఒక ఇన్సిడెంట్స్ కూడా జరిగిందంట. మరి అది ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. మరి ఇక్కడ ఎద్దు దగ్గర ఫోటో దిగాలని మరి మనకు చాలా దూరం నుంచి అయితే వచ్చాడు. అన్న ఏమైందన్న నువ్వు
నేను సినిమా చూడనిక పోయినా నాన్న, హైదరాబాద్ అఖండ సినిమా చూడనిక.
ఎక్కడ?
టికెట్ దొరకక ఊక మళ్ళీ వస్తుంది, పిచ్చి లేచి చేయి కోసుకోండి.
ఏడా
ఇక్కడ ఇక్కడ లోపలికి ఉంది.
కాటు ఉందే?
లేదు
ఎక్కడ కోసుకున్నావు? ట్యాక్సీస్ కన్నా ఇంటికి వచ్చి కోసుకున్నావు?
లే, ఈ టాకీస్ బయటకు వచ్చి కోసుకొని మళ్ళీ ట్రైన్కి వచ్చిన.
మళ్ళీ మళ్ళీ టికెట్ ఇచ్చిండ్రా మళ్ళీ కోసుకుంటే?
యా దొరకలే. ఆ మందులు ఎవరు అడుగుతారు మనల్ని?
ఓకే ఓకే. ఇప్పుడు మళ్ళీ వీడికి ఎందుకు వచ్చినావు? వీడికి
ఈ అఖండ సినిమాలో ఎద్దు దింపినారా తీసినారంటే బాలకృష్ణ వచ్చిన దిగుదామని
అంటే ఇద్దు వీడికి వచ్చిందని నీకు ఎట్లా తెలిసింది మరి?
తెలిసింది నాకు, తెలిసిన దానికే వచ్చింది.
ఎట్లా అదే ఎట్లా తెలుసుకున్నావు?
వాళ్ళు వీళ్ళు అంటుంటే తెలిసి వచ్చిన.
ఇప్పుడు ఏ ఊరు నుంచి వచ్చినావు వీడికి మరి?
చిన్న తాండప, ఔజ మండలము, గద్వాల జిల్లా.
మండలం, గద్వాల జిల్లా. ఓకే, అయితే ఇప్పుడు ఈ ఎద్దును చూడనీకనే వచ్చినావు.
వచ్చి
ఓకే ఓకేనా. మరి ఫ్రెండ్స్, మరి ఈయన వచ్చేసి బాలకృష్ణ గారి బిగ్ ఫ్యాను. మరి ఆయన ఆ ఎద్దును చూడడం కోసం ఈరోజు ఒంగోలు జాతి బండలాడు పోటీలు సీనియర్ విభాగం ఉత్తనూరులో జరుగుతున్నటువంటి పోటీలు చూడడానికి అయితే రావడం జరిగింది. నీ పేరు?
రాముడు, టి రాముడు.
టి రాముడు గారు. మరి ఓకేనా. మరి ఆయన మరి మరి అడగడం అడగడం వల్లే మరి ఇప్పుడు అయితే వారిని కూడా ఈ వీడియో తీయడం జరిగింది. ఓకేనా మరి, thank you. చూడు ఆ జత ఇప్పుడు నెక్స్ట్ రెండున్నరకు స్టార్ట్ అవుతుంది చూడు.
చూస్తా చూస్తా.